అనుకూలమైన డైలాగ్ చెప్పలేదు.
అనుకూలమైన డైలాగులు మా చెప్పట్లేదు. ఏంటి అసలు మేము?
జాంకాయలు అయితే కోసి చేతిలో పెట్టేదానివి, పాపం చెనక్కాయలు అయిపోయినాయి.
ఇవైనా జాంకాయలు లెక్కనే కోసి లేకుండా నేను ఒలిచి చేతిలో పెడుతున్నా.
ఇగో ఇగోరా, తిన్నారా? ఓ అన్నీ తీసుకున్నారా?
బాగున్నాయా లేవా అని.
నా పొట్లం ఆమె తీసుకుంది, వద్దులేను ఒలిచి నాకు తెలీదు నేను తీసుకున్నానా.
మరి నువ్వు తీసుకో మరి, ఇంక డబ్బులు ఇచ్చేసే మరి వీళ్ళకి.
ఎవరు మీ దగ్గర నుండి ఎవరు తీసుకున్నారు?
నువ్వు తీసుకున్నావు, ఇచ్చినావు, సార్ తీసుకుంటూ ఇయ్యలే.
పర్సు నీ కాడే ఉంది కదా.
మరి సార్ని అడుగు.
ఇయ్యాలి సార్ని అడుగుతా, మీకెందుకు అడుగుతా?
అబ్బా
అదేంది
చెప్పు చెప్పు.
మీరే తీసుకుర్రా, ముందు తీసుకున్నావు ఇచ్చింది, నువ్వు తీసుకున్నావు.
ముందు తీసుకుందాం కదా, డబ్బులు ఇచ్చిందావా?
అవును,
అవునా?
అంటే ఊరికిస్తున్నారు.
డబ్బులు ఇచ్చావా?
video తీస్తున్నానని చెప్పి నువ్వు డబ్బులు ఇవ్వకుండా పల్లీలు తింటున్నావు, భలేవాడు అన్నా నువ్వు అసలు.
అంతేగా మరి, మన పల్లీలు మనోళ్ళే కదా.
మీ వాళ్ళే, మీ పల్లె మా వాళ్ళే, తినండి, మా వాళ్ళే.
మీ వాళ్ళనంటగా
ఇవాళ ఒక్కరోజు అమ్ముకుంటేది మేడం, ఇవాళ
ఇంకా డబ్బులు లేవులే పో మరి.
అంతే.
ఒక్కరోజు అమ్ముకు, రోజు అమ్ముకుంటున్నాగా, ఇవాళ ఒక్కరోజు అమ్ముకుంటే ఒకటిగానే ఇచ్చేస్తా. తినండి, మా వాళ్ళేగా, మీరు మా వాళ్ళే కదా.
నువ్వు చాలా మంచిదాని అమ్మా. రా
రాజువమ్మ మహారాజువమ్మ.
మహారాణివమ్మ, రాణివమ్మ, మహారాణి
సరే, మా రాని అను, నేను రాజంటే నిన్ను
రాజే.
రాజానా?
రాజు ఎట్లా మేడం, నేను ఆడపిల్ల, నేను రాని అను
అంత ధైర్యం ఉండాలంటే గట్స్ ఉండాలి.
అంతే కదా.
అంతే. రాజు అంటే మొగైన అయిపోయి.
అంతేగా.
దేవతలా నిన్ను చూస్తున్నా
అబ్బా అబ్బా అబ్బా,
దేవతవే నువ్వు, దేవతవే మా ట్రైన్కు
అంతే వచ్చుదా, నెక్స్ట్ రాదు.
పోయినసారి కూడా తీసి రిటర్నే, మీరేనాయో మరి.
దేవతవే.
పోయినసారి కూడా తీసుకొని పోయినాం.
అవునా?
ఈ బ్యాచ్ గుంటూరు హైదరాబాద్ తిరిగే బ్యాచ్.
ఇంతకుముందు ఇట్లా వెళ్ళేటప్పుడు
అంతేనా? ఇంతకుముందు కూడా డబ్బులు వేయలేదా?
ఇచ్చింది.
ఇచ్చిందా? ఆహా, వేయలేదు అనుకుంటా నేను ఇంతకుముందు.
మీరు తీసుకోండి, నేను వెళ్ళిపోవాలి.
ఎక్కడికి పోతావు?
అమ్ముకోవద్దా?
అరే ఉండరా ప్లీజ్ రా,
వాటో that.
Please రా, ఉండరా ఉండరా, వెళ్ళకరా, పోకురా.
ఉంటా. సరే వెళ్ళను, కానీ నా కాయలు కొనండి,
సరే
మస్తు కొంటాడు ఈయన కొంటాడు, నేను ఎందుకుంటా?
భయ్యా తీసుకోవా? వద్దా? తీసుకోండి, మనకు ఫ్రీయే.
మీకు ఫ్రీయే.
రండి తీసుకోండి.
రండి.
జాఫర్ బాయ్ లేలో, దుబాయ్ సే ఆయా అభి, లేలో లేలో.
ఇంకా పేరు జాఫర్ నే,
దుబాయ్ పోయిండు, మా డబ్బులన్నీ ఇల్లేస్తాడు సార్, పల్లీలు కొనాలి.
ఇంకోటి
నజీర్ నజీర్
దుబాయ్ పోయిండంటే జాఫర్ సార్ పల్లీలు తీసుకోవాలి.
ఇటు మీకు దుబాయ్ లో తెలుసో లేదో ఈ చెనక్కాయలు అంటారు.
ఇగో తీసుకో, ఇగో ఇగో బాయ్
ఇగో సార్,
అన్న వీటిని ఏమంటారు తెలుసా?
పల్లీలు
చెనక్కాయలు అంటారు.
పోతున్నాయి.
ఇదేనా తొక్కు వచ్చిందా?
అబ్బా అబ్బా అబ్బా
ఒలిస్తేనేమో పల్లీలు, ఒలవకుంటే చెనక్కాయ.
వలవకపోతే పల్లీలు, ఒలిచాక చెనక్కాయ పప్పులు.
అమ్మా.
అవును, ఇక్కడ తెలంగాణలో కాదు మా ఆంధ్ర కూడా అమ్మొచ్చు కదా.
అక్కడ దాకా ఏం రాను,
డబ్బులు ఈ ట్రైన్ ఆగుతుంది, వాళ్ళు దిగుతారు మళ్ళీ.
నేను దిగొద్దంట, ఇట్లనే ఉండాలంట.
దగ్గరగా
కాయలు కొంటారు, మొత్తం కొంటారు, బుట్ట మొత్తం కొనండి, నేను నిలబడతా, కొనండి.
మొత్తం కొంటాం కొంటాం. ఎంత ఎంత
ఏమో వీళ్ళు ట్రైన్లో కూడా
10 రూపాయలు.
ఎంత
10 రూపాయలు బుట్ట మొత్తం.
ఏంది? 10 రూపాయలు అంటే మీ భాషలో ఎంత?
అరే నువ్వు ఆవేశంలో నువ్వు తినే మాకు, నాకే ఇవ్వు,
మా భాషలో
ఇప్పుడు మా పేమెంట్ ఎంత?
మీ పేమెంట్ 40.
40 అయిందా?
అక్కకి ఇవ్వు,
ఏం తగ్గేవా?
తగ్గియా
ఏ తగ్గి కొద్దిగా
మేడంకి ఇవ్వు.
తగ్గియను.
చెల్లి, మా 40 రూపాయలు ఏందంట, కొంచెం తగ్గిమని చెప్పవా?
మీరు 100 రూపాయలే తీసుకోరు ఒక ప్యాకెట్.
అంటే ఇప్పుడు ఎన్ని ఇచ్చావు?
2 ఇచ్చి 3 ఇచ్చిన.
3 ఇచ్చావు. వచ్చేటప్పుడు 4 ఇద్దు.
రైల్వే స్టేషన్.
అప్పుడు వచ్చి నాకు తీసుకోండి.
ఇప్పుడు ఉంది. వచ్చేటప్పుడు నేను 4 ఇస్తా. అప్పుడు 6 ఇస్తా. ఇప్పుడు 3 అయినా ఇంకా 3 వచ్చేటప్పుడు ఇస్తా.
ఏం పేరు నీ పేరు?
ఇప్పుడు ఉంది ఇవ్వండి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గౌరీ.
గౌరీ. హాయ్ ఫ్రెండ్స్, గౌరీ అన్నమాట. మంచి.
హాయ్ ఫ్రెండ్స్, గౌరీ గారు ఈ వయసులో కూడా ఇంత కష్టపడి ఇంత పల్లీలు అమ్ముతూ వచ్చే పోయే ట్రైన్లు ఎక్కుతూ దిగుతూ వాళ్ళు పడే కష్టం నిజంగా మనమైతే చేయలేము తెలుసా. వీళ్ళకొక ఓ వేసుకోండి, సాగదీసి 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 చెప్తాం.
ఓ
ఇప్పుడు మీరు కాయలు కొనరు కానీ 100 రూపాయలకి
ఆహా, ఇప్పుడు నీకు ఎంత ఇవ్వాలా?
ఏమమ్మా మరి ఇట్లా ఆపినాక
60 ఇవ్వాలా?
100 ఇయ్యి.
ఇప్పుడు నీకు 60 ఇవ్వాలా?
100 ఇవ్వాలి.
ఇంకోసేపు అయితే మా కాడ 60 కూడా వద్దని వెళ్ళిపోతాను. అట్లా ఉంటుంది మా పరిస్థితి. అర్థమైందా? ఇప్పుడు 60కే గంప కింద పెట్టావు. ఇంకొంచెం ఆగితే ఏం చేస్తాను? నీ గంప ఎత్తుకుని వెళ్ళిపోద్ది. మాకు 60
ఇక వెళ్ళిపోయేటట్టే చేస్తున్నాను మేడం. వీడియో తీయడం వద్దునానా?
పోనీ నేను అమ్మనా? ఆ చెనక్కాయలు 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 పల్లీలు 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 10 రూపాయలకి ఫ్రీగా ఇస్తా.
నేను అమ్ముతా. ఎవ్వరు కొనరు. అయిపోయిందాక మొత్తం తిన్నదాకా తీయి.
ఫోన్ పే చెప్పు. మొత్తం తిన్నదా తీసి
అన్నా ఉండు, నా దగ్గర 100 ఉంది.
ప్యాకెట్ మొత్తం ఒలిసి తిన్నదాకా.
100
ఉండు నా ఇస్తాను.
100 ఇస్తే మళ్ళీ రిటర్న్లో 3 ప్యాకెట్లు ఉన్నా కాబట్టి ఇప్పుడు నేను అందులో ఉన్నా కదా.
అంటే తీసుకో, నువ్వు తీసుకోవని నాకు కూడా తెలుసు.
తీసుకుంటావు
60 కూడా తీసుకోను.
60 రూపాయలు ఎందుకైంది కొనింది? నా ప్యాకెట్ నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చు.
ఆ ప్యాకెట్కి ఇచ్చేసి ఎందుకు కొనుక్కున్నారంటే తినటానికి.
తినటానికి. ఏంది నువ్వు భలే చెప్పావే, చిల్లర కావాలి.
ఏంది మేడం, ఏంది నాని అట్లా అంటే నా పేరేం పోగొట్టిరు.
ఈడేంది నా 100 చిల్లర ఇవ్వడు,
ఈడేంది?
అక్కడ రికార్డ్ చేస్తున్నాను కదా అంటుంది. నువ్వు నన్ను చూపియొద్దా? ఫ్లో మిస్ అయితే మళ్ళీ రాదు. పో ఇంక నేను మళ్ళీ చెప్ప.
మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ
ఇన్ని
ఇట్లా
వద్దులే, ఆడే ఉండు.
అది
చిల్లరది బయటికి.
చిల్లర తీసిరనుకో, నేను చిల్లర మొత్తం కాయలు ఇచ్చేస్తా.
లాక్కోకూడదా? కాయలు ఇచ్చేస్తుంది అది లెక్క.
అంతే.
ఓకే,
ఇదిగో నీకు 100 ఇచ్చాను, నాకు 60 చిల్లర ఇవ్వు.
ఇగో ఇక్కడ ఇచ్చిన
నేను 100 ఇస్తే ఆయనకు 60 ఇచ్చేదేంటి?
ఆయన ఎవరు అసలు మాకేం తెలుసు?
ఎంత కమ్ముతావు? రోజుకు ఒక 1000 రూపాయలు కమ్ముతావా?
అది ఆయన ఎవరో మాకేం
రోజుకు ఒక 1000
టాపిక్
తెలుసు అసలు?
కమ్ముతావా?
మార్చేసాడు
రోజుకి 1000 అమ్మను కానీ రోజు 200.
200.
సరిపోయిందా నాని?
అన్నా. ఖర్చులు కావాలన్నా ఉంచుకో,
ఉంచుకో.
పండుగ చేసుకో.
పండగ చేసుకో.
దేవతవే నువ్వు దేవతవే.
ట్రైన్ దిగ్గానే బిర్యానీ ఇప్పి అన్నా.
60కి వీళ్ళకి వీడియోస్ పెట్టు మేడం. ఇక చాలు, ఇక వద్దు.
ఇగో చూడు చెనక్కాయని ఎంత మట్టిగడ్డ వచ్చింది నాకు.
మరి అందులో రాయి ఉన్నాయి
ఉండే ఇచ్చింది చూసావా?
రాయి
నీ వల్ల ట్రైన్ అశుభ్రం చేశాడు.
అట్లా చేస్తుండు మరి. చాలు చాలు, ఇంకా చాలు, వీడియో చాలు, బంద్ చేయి,
ఎట్లా మరి ఇది? ఓకే
అడిగితే పరువు పెద్ది కొనుక్కొని తినొచ్చు కదా రమ్మక్కని పెడతారు అక్కడ కామెంట్ వాళ్ళు.
పెట్టు.
నువ్వు అడుగు, నేను పెడతా.
ఉడకబెట్టిన చెనక్కాయలు 2 పప్పులు ఇవ్వా?
ఇస్తానని.
నీకు బుద్ధి బాధ, ఎక్కడికి పోయినా అడుక్కునే బుద్ధి బాధ.
అట్లా తింటేనే కడుపు నిండిద్దిలే అన్నయ్య.
ఊరిగా పనికి మాలేనా నువ్వు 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 ఏంది ఇట్లా అడుక్కొని తింటావు అసలు?
కొనుక్కోకుండా కానీ ఇట్లా అడుకోనని,
చూడు, ఇది ఫ్రీగా వచ్చింది. ఎంత టేస్టీ, ఎంత స్మెల్లీగా ఉందో.
అట్లా అడుకొని తింటే తృప్తి అన్నట్టు.
నిజం చెప్పు, పిల్లలు తినే దగ్గర లాక్కొని తింటాం, ఎందుకు తింటాం? అవి రుచిగా ఉంటాయి.
అవునా?
ఇలా అడుక్కొని తింటే బాగుంటాయి.
అవునా?
దీన్ని ముష్టి వీడియో చేస్తావుగా, నాకు తెలుసు.
viral అయ్యి
ఒకే చెట్టు కాయలు కాదు, ఒక చెట్టు కాయలే, ఒక పంటే కోసింది. రండి బాబు రండి, కోసి కారం పెట్టిస్తా.
ఎవరు?
జబర్దస్త్ పోయింది కరెక్టే.
అరే అది ఉన్న వాళ్ళకి తెలుసుద్దురా, నీకు తెలీదు
ఒక అంటే ఎక్కువ జర్నీలు చేసే వాళ్ళకి తెలుసు. మీ పోటీ
యూత్కి తెలియదు.
వేస్ట్. నేను ఇంట్లో కూర్చున్నా.
కాదు. రమాదేవి వాళ్ళ చెల్లి సుమాకి ఏం
ఓకే ఓకే
వెళ్ళు వెళ్ళమ్మా.
తెలీదు, అమాయకురాలు.
అలా అని మరి తరుణ్ గారు ఆడుకోవటం కరెక్ట్ కాదు.
లేదు, మేము
ఆడుకుంటాం, మాకు ఒకళ్ళు దొరికితే చాలు.
ఆడుకుంటారు ఆడుకుంటారు వాళ్ళు.
మా దందే అంత,
మా
ఇదిగో ఇంకా కావాలంటే నువ్వు కూడా రెచ్చిపోయి ఆడుకో.
మా దంద అది.
టైం రావాలి.
పల్లీలు తిను అయితే.
అంటే ఎగ్జాక్ట్లీ కొంచెం నీ కాడ కూడా టెక్నిక్లు ఉన్నాయి, టిల్స్ ఉన్నాయి.
స్కిల్స్ ఉన్నాయి బట్ బయటికి రావట్లా.
కాదు, అమ్మాయి కాడ కూడా ఆ టిల్స్ ఉన్నాయి.
వస్తాయి వస్తాయి. ఆ ట్రైన్ దిగానే బయటికి తీసిద్దిలే.
టిల్సా? ఓ టిల్సా? అమ్మా అయ్యా అన్నా పడిపోతావు.
ట్రైన్లో ఎలివేట్ ఎందుకు?
వచ్చేసింది సికింద్రాబాదు.
అదే మంచిగా అడిగిందా?
ఏంటమ్మా,
మళ్ళీ మళ్ళీ వెలివెట్టి
ట్రైన్లో వెలివేట్ ఎందుకు?
ఇదేదో బాగు.
బయట నుంచి రాళ్ళు వచ్చి పడతాయి కదా.
పెట్టుకో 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 పెట్టుకో.
బయట నుంచి రాళ్ళు వస్తాయి.
రాళ్ళు వస్తాయి,
ఏది
అదిగో ట్రైన్.
చెనక్కాయ గుళ్ళు వస్తాయి,
ఎందుకు ఎందుకు నీకు ట్రైన్లో వెలివేట్ ఎందుకు?
చెప్పు, అడుగు. ట్రైన్లో ఎలిమెంట్ ఎందుకంటే బయట నుంచి రాళ్ళు వస్తాయి కదా కిటికీల్లో గుంటా, అందుకని ముందు జాగ్రత్తగా
బండ్ల మీద పోతే ఏం పెట్టుకోవాలి, ఇప్పుడు ట్రైన్లలో అవసరం లేదు కదా.
డాక్టర్ గారు పెట్టుకోమన్నాను నన్ను. లేదు, ముందు సేఫ్టీ కోసం
రాళ్ళు పడతాయని.
రాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
బయట నుంచి ట్రైన్ వెళ్ళేటప్పుడు బయట.
ఇప్పుడు వీళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తా ఉంటారు, నువ్వు అందరికి చూపించు కెమెరా.
అందులో ఇప్పుడు ఈ మధ్య విమానాలు ట్రైన్లు యాక్సిడెంట్ అవుతున్నాయి కదా, అందుకోసమని అదిగో చూడండి
ఇదిగోమ్మా
అమ్మా
అలా పడతా ఉంటాయి కదా, అందుకోసం పెట్టుకున్నా.
ఆహా అట్లనా?
కళ్ళు మూసేసుకో, కళ్ళకి దెబ్బ తగిలింది.
అయితే నీకు సేఫ్టీ బాగానే ఉంది సార్. ట్రైన్లలో కూడా నువ్వు హెల్మెట్లు పెట్టుకొని తిరుగుతున్నావు అంటే నువ్వు మంచోనివే.
అవును,
రాజువయ్యా మహారాజువయ్యా.
మహారాజువయ్యా.
పెట్టుకొని పల్లీలు అమ్ముకో.
నేను అవి పెట్టుకుంటే నాకు పల్లీలు కొనరు సారు.
ఎందుకు అన్నారు?
కొనరు కొనరు నాకు
కొంటారు,
పల్లీలు చూసుకుంటారు కానీ నిన్ను చూసుకుంటారక్క.
పల్లీలు కొనరు. పల్లీలు చూసినా కానీ ఆ హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నావు అని అడగరా?
అడుగుతారు సేఫ్టీ కోసమే.
మరి
నేను ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జారి పడితే నా తలకు దెబ్బ తగలకుండా ఉండడానికి అను.
వాళ్ళు కూడా పెట్టుకోమన్నారు.
అయ్యా అది బరువు కదా సార్ నాకు.
మరి ఏం బరువు ఉంటుంది
మీరంటే కూర్చొని ప్రయాణం చేస్తురు, నిల్చుండి ప్రయాణం చేస్తురు.
అమ్మా?
ఇక మరి మీరు అడుగుతుంటే నేనేం చేయాలి?
ఏం చేస్తా?
ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని చూసిన తర్వాత నీకు పోయి కాయలు అమ్ముకోవాలని ఉందా?
ఇక నేను వెళ్తున్నానే. ఎందుకు అమ్ముకోవద్దు?
నీకు మేమేం చెప్తామంటే ఒక సీరియల్లో మీకు ఒక మంచి క్యారెక్టర్ ఇప్పిస్తాం రండి, పల్లీలు అమ్ముకునేదానికి.
ఎక్కడ ఎక్కడ సినిమాలలోనా?
సినిమాల సీరియల్ హైదరాబాద్లో.
డబ్బులు కట్టే పని లేదా?
ఏమొద్దు, నువ్వు నీకు ఫ్రీగా ఇప్పిస్తాం రా.
మళ్ళీ
తిండి గిండి మొత్తం వాళ్ళే.
అక్కడే శనక్కాయలు అమ్ముకుందు నువ్వు. అంతే, అక్కడ శనక్కాయలు
ఇక మరి అక్కడ వచ్చి అమ్ముకునే బదులు ఇక్కడనే అమ్ముకుంటే అయిపోతుందిగా మేడం.
అక్కడైతే ఎంచక్క మేకప్, హెయిర్ స్టైల్స్, అంతా డ్రెస్సింగ్ మోడల్ వేసుకొని అమ్ముకోవచ్చు.
అవన్నీ నాకు వద్దు.
వద్దా?
నాకు డబ్బులు కావాలి.
మరి ఆ మేకప్లకు అవన్నిటికి నా డబ్బులేనా?
అబ్బే లేదు, మేము పెట్టుకుంటాం.
ఒకరోజు ఫ్రీగా చేపిస్తా,
సరే, ఆ ఒక్కరోజు వేసుకుంటే మళ్ళీ తెల్లారి,
మీరే వేసుకుంటారు,
మళ్ళీ తెల్లారి నాకు డబ్బులు.
నీకు అవన్నీ వద్దు, నిన్ను సినిమాల్లో సీరియల్స్లో పెట్టిస్తా, చేసుకుందురా.
మీరే కొనుక్కుంటారు.
అది బాగా బ్రహ్మాండంగా నీకు మస్తుగా డబ్బులు వస్తాయి.
ఎల్ కపిలా తెలుసా? ఎల్ కపిలా ఆర్డర్ చేద్దాం.
ఏది అక్కడ అవి అమ్ముకుంటూ పూసలు అమ్ముకుంటావా?
ఇప్పుడు
లోపల కాకలాడి.
కాదు, ఆ పూసలమ్మాయిని నేను ఆడికి పంపించింది.
ఈయనే పంపించింది అమ్మాయిని.
ఆ పూసలు అమ్ముకునే అమ్మాయా?
ఆ అమ్మాయిని నేనే ఆడికి పంపించాను.
నువ్వే పంపించినావా?
దీనివల్లే ఫేమస్ అయిందేమో.
అలాగా అట్లా పంపిస్తే అక్కడ పూసల వ్యాపారం పెట్టించి అక్కడ సెలబ్రేట్ అయిపోయింది అమ్మ.
ఆహా, చాలా మంచి.
నిన్ను కూడా అక్కడ హైదరాబాద్లో నీకేం చేస్తా, శనక్కాయల వ్యాపారం పెట్టిస్తా.
ఇచ్చారు
చెల్లి ఇప్పుడే
100కి 100% ఇచ్చారు.
ఇప్పుడు ఏం కూడా ఏం చేస్తా, అక్కడ శనక్కాయల వ్యాపారం పెట్టేస్తా, పబ్లిసిటీ చేపిస్తా, viral అయిపోద్ది ఒక్క దెబ్బన.
ఏ వైర్లు?
అదే ఏదో ఒక viral అవుతుంది, కరెంట్ viral.
కరెంటు వైర్లు
అదే
జీరో వైరా
ఇక్కడ మంది లేరు, ఉన్నదే ఇల్లు. ఇంకెక్కడ అక్కడ ఒక పెట్టలేదు, ఈ అడ్డం నిలబడ్డారు. ఇంకెక్కడ పోనా, అందుకే ఆగిన.
అందుకే ఆగింది, లేదంటే ఆవిడ బిజినెస్ పోగొట్టుకొని ఆగిద్ది అనుకున్నారా?
అమ్ముకోనిస్తారా? ఇల్లు ఉన్న నలుగురు కూడా అటు పోనిస్తలేరు.
ఏమండి మీలో ఎవరైనా పల్లీలు కొనుక్కుంటారా?
ఇక మీరు ఇట్లా అన్నాక కొనుక్కుంటారు, మీరు అడిగినాక కొనుక్కుంటారు వాళ్ళు.
ఏ ఎందుకు ఏం అడిగినాం మేము?
ఒక్కరు కూడా పట్టించుకోవట్లా.
మరి మన వీడియో పట్టించుకుంటారు వాళ్ళు, అందరు మనకే చూస్తుంటారు, ఇంకా కాయలు ఎడగొంటారు.
లేదు లేదు లేదు,
ఇప్పుడు అంతే, ఇప్పుడు మనమనే వాళ్ళు అందరు చూస్తున్నారు, వీళ్ళు మంచిగా చేస్తున్నారు అని.
నువ్వే ఇంత ఆనందంగా మంచిగా వీడియో చేస్తున్నావు, మేమేం చేస్తాం చెప్పు? నీ వల్లే ఈ వీడియో అంతా హైప్ లోకి వెళ్తుంది.
మాకొద్దు నాని, వీడియో వద్దు కానీ లేరు
హైట్లోకి వెళ్తుందా?
హైప్ లోకి.
నాని, లే అమ్మ ఇది తీసుకో నాని.
హైప్లోకి వెళ్తుంది.
ఆ మైకు
ఉంచుకోపో. సర్లే, ఇంకొక 20 ఇంకొకటి వేసుకో. అరే పచ్చి తింటారా నువ్వు?
ఓ ఉడకబెట్టి బాగుండవు, వేయించినవే బాగుంటాయి.
చెనక్కాయలు
ఈ మంచికాయ లేవా?
ఈ మంచివి కావా?
ఈ మంచి అన్నవి.
అక్క నీ బొట్లో ఒక్క దొంగతనం చేస్తున్నాను.
చెయ్యి నాని, చెయ్యి. ఒక్కటి కాదు రెండు దొంగతనం చెయ్యి
అబ్బా నీ పేరు ముద్దు పేరు, నా ముద్దు పేరు
నాని.
నాని
నాని.
నాని, నువ్వు రెండు చెయ్యి, ఒక్కటి కాదు.
చిలక ఏ
ఇదిగో
ఇంకో తీసుకో నాని.
తోడు లేక.
నీకు నీకు ఉన్నాయిలే చాలే.
బుజ్జమ్మ తీసుకొని సార్, నాకు వేరే
అక్క
ఒకటి తీసుకుందామని ఒకటి కాదు రెండు చేయి దొంగతనం.
ఎందుకు చేసినావు?
నేను తినకూడదు చెనక్కాయలు.
రెండు ప్యాకెట్లు తీసుకొని రెండు దొంగతనం చెయ్యి.
నువ్వు 2 ఇత్తులు తీసుకున్నందుకు 20 రూపాయలు ఎంట కట్టింది పట్టు. అదే తీసుకోకుండా ఉంటే
100 ఇచ్చా చిల్లర ఇవేంది?
మా నాకు వస్తాయి.
40 రూపాయలు నాకు వస్తాయి.
ఏ ట్రైన్లో ఊగుతుంటే గొడవ చేస్తారు. తినండి.
సరే ఇది thank you.
మీరు ఇన్ని చేసి నా కాయలు అన్నీ ఇంతే ఉన్నాయి.
మీరు కూడా తినండి సార్, మీరు కూడా తినండి.
నువ్వు ఏడు ఆగబట్టే నీకు ఎంత 80 రూపాయల కాయలు కొన్నావు.
నేను అక్కడ పోతే 100 రూపాయలు అమ్ముకుందిగా.
ఎక్కడా?
ఇక్కడికి మళ్ళీ రిటర్న్.
పబ్లిసిటీ ఆడొచ్చింది.
అక్కడ మంది లేదు కాబట్టి ఇక్కడ నుంచున్నావు. నువ్వేమో మా కోసం నుంచుంటావా?
ఏందో.
తెలివిగా 40 రూపాయలు బేరం చేసింది నువ్వు. పిచ్చోడు పిచ్చన్నా.
ఇంటికి వెళ్ళి ఫోన్ చూడు, పెద్ద ఫోన్ చూడు.
మళ్ళీ నేను రిటర్న్ అయింది కదా, నన్ను వెళ్ళకుండా చేయలేదా మీరు?
ఆహా.
చేసుకుని బాగున్నవి చేసుకో
ఏది తిన్నాం, అయిపోయి అడిగినాయి కూడా.
చిన్నది చిన్నది 80 రూపాయల కాయలు తీసుకో.
బస్. తుమ్ కావు ఎవరు చూడనప్పుడు.